మిథున రాశి జూలై 20 నుండి 31, 2025 వరకు ఫలితాలు. ఈ కాలంలో మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనపడతాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడిని ఎదుర్కొనవలసి రావచ్చు. ఆదాయంలో స్వల్ప తగ్గుదల కనపడవచ్చు. వ్యయాలు పెరిగే అవకాశముంది, ముఖ్యంగా అనివార్య ఖర్చులు. కుటుంబ సంబంధాలు సన్నిహితంగా ఉండే అవసరం ఉంది. పాత సమస్యలు తిరిగి చర్చకు రావచ్చు. వివాహితులకు చిన్న చిన్న కలహాలు సంభవించవచ్చు, కానీ అవి త్వరలోనే సద్దుమణగుతాయి. ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడిగా ఉంటుంది. పైఅధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు, కానీ నిర్దిష్ట నిర్ణయం తీసుకునే ముందు అనాలసిస్ చేయాలి. వ్యాపారులు కొత్త ఒప్పందాల్లోకి అడుగు పెట్టే ముందు మేల్కొని అడుగులు వేయాలి. ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధిత సమస్యలు, ఒత్తిడి పెరగడం వంటి విషయాలపై శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలుంటే జాగ్రత్త అవసరం. వాహన యాత్రల సమయంలో వేగంగా నడిపే అలవాట్లను నివారించండి. విద్యార్థులకు మధ్యస్థ స్థాయి ఫలితాలు. ఏకాగ్రత పెంచుకోవాలి. పరీక్షల విషయాల్లో ఆలస్యం జరగకూడదు. పరిహారం: మద్యం, మాంసం, గుడ్లు, అశ్లీలతలకు దూరంగా ఉండాలి. బుధవారం గణపతి ఆరాధన చేయాలి. గ్రీన్ కలర్ వస్త్రాలు ధరిస్తే మంచిది. హనుమాన్ చాలీసా రోజూ చదవాలి. విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి.